సో ఇవాళ వీడియో వచ్చేసి డే ఇన్ my life అనమాట. నేను లేచిందే టూ ఓ క్లాక్కి, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఎయిట్ అయింది. మేము ఇప్పుడు గ్రోసరీస్ అవి తీసుకురావడానికి.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? My name is Yasaswini. Welcome or welcome back to my YouTube channel.
First అయితే ఆకలి వేస్తుంది, మనం ఫస్ట్ ఫుడ్ తినడానికి వెళ్తున్నాము, ఆ తర్వాత గ్రోసరీ షాపింగ్ వెళ్దాం.
So first on the వేలో మేమైతే పానీపూరి తినేసాము. అక్కడ నాకు షూట్ చేయడానికి కుదరలేదు. సో తిన్న తర్వాత మేము ఇంకా గ్రోసరీస్ అవి తీసుకోవడానికి స్టార్ట్ అయ్యాము. అండ్ మేము వెళ్ళింది లాస్ట్ మండే అనమాట. Look at this traffic guys. అప్పుడు కరెక్ట్గా ఆఫీస్ అది అయ్యే టైం కాబట్టి ఆల్మోస్ట్ మాకు ఒక సిగ్నల్ నుంచి వెళ్ళడానికి ట్వంటీ మినిట్స్ అట్లా పట్టింది. మెయిన్గా వింటర్స్లో ఈవినింగ్స్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా, ఏమో I feel that way. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా మేము మార్ట్కి అయితే వచ్చేసాము. అండ్ నాకు లోపలికి వచ్చిన తర్వాత I saw this plum cake అనమాట. ఇంకా డిసెంబర్ వచ్చిందంటే it will all be like Christmas vibes అలా ఉంటుంది కదా, ఏమో it makes me feel happy. So ఇంకా కావాల్సినవన్నీ ఒకసారి చూస్తున్నాము. ఇంకా గ్రాసరీ షాపింగ్ అంటే అవసరం లేనివి కావాల్సినవి అన్నీ తీసుకుంటూ ఉంటాం కదా. నాకైతే అవకాడో కనిపించింది, నేను ఇప్పటివరకు అయితే ట్రై చేయలేదు. So I thought let's give it a try అని. కాకపోతే మాకు ఏ అవకాడో సెలెక్ట్ చేసుకోవాలి అన్న ఐడియా లేదు, సో అదే చెక్ చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఇంకా వెజిటబుల్స్, ఫ్రూట్స్ కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉన్నాము. షాపింగ్ చేయడం అంతా ఒక పని అయితే, బిల్లింగ్ కౌంటర్ దగ్గర వెయిటింగ్ ఇంకొక పని. ఆ రోజు వర్కింగ్ డే అయినా స్టిల్ చాలామంది అయితే ఉన్నారు. మాకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన పట్టింది బిల్లింగ్కి. ఇంకా ఫైనల్గా అంతా అయిన తర్వాత మేమైతే రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయ్యాము.
ఏం పని చేయకపోయినా ఊరికే అలా షాపింగ్లో తిరిగినా నేనైతే ఊరికే అట్లా టయర్డ్ అయిపోతాను. అలా ఎవరైనా ఉన్నారా? Please let me know in the comments.
అయింది, ఇప్పుడే ఇంటికి వచ్చాము. తర్వాత చెక్ లిస్ట్లో ఇల్లు క్లీన్ చేయాలి. That is the main thing.
So ఇంటికైతే వచ్చాము. I usually do all the cleanings on my week off. So first ఆ పని అంతా అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా నేను కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా నేను నార్మల్గా పప్పు అది చేస్తున్నాను కాబట్టి పర్టికులర్గా కుకింగ్ రెసిపీ అదంతా ఏం షూట్ చేయలేదు. సో ఫైనల్గా ఇంకా కుకింగ్ అయిన తర్వాత నేనైతే పూజ అది చేసుకుని నైవేద్యం పెట్టుకుని ఇంకా ఆ రోజు మెనూ వచ్చేసి టొమాటో పప్పు అండ్ టొమాటో మెంతి మజ్జిగ అండ్ టొమాటో కొత్తిమీర పచ్చడి అనమాట. సో మొత్తం అంతా టొమాటో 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 ఉంది. సో ఇంకట్లా మేము లక్కీ భాస్కర్ మూవీ చూస్తూ మా డిన్నర్ని ఫినిష్ చేసాము. Thank you all for watching. Please consider subscribing. Bye guys.